ఇన్వెస్ట్మెంట్స్లో ఆంధ్రప్రదేశ్ మొత్తం దేశంలోనే నంబర్ 1 స్థానాన్ని సాధించింది. ఇది చాలా క్రెడిటబుల్ పెర్ఫార్మెన్స్. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అనేది పరిశ్రమలకి పూర్తిగా అనుకూలమైనటువంటి రాష్ట్రం కాదు. ఆల్రెడీ పారిశ్రామికంగా చాలా అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రాలు దేశంలో చాలా ఉన్నాయి. అందులో చెప్పుకోదగ్గది తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ కూడా హైదరాబాద్ వల్ల. అటువంటి నేపథ్యంలో 2025 సంవత్సరంలో 9 నెలల కాలంలో, అంటే ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు ఆంధ్రప్రదేశ్ ఇన్వెస్ట్మెంట్స్ని అట్రాక్ట్ చేయడంలో నంబర్ 1 ర్యాంక్ని సాధించింది. ఫోర్బ్స్ అనే బిజినెస్ మ్యాగజైన్ ఈ మ్యాప్ను అందించింది. చూడొచ్చు స్క్రీన్ మీద, ఆంధ్ర లీడ్స్ ఇన్వెస్ట్మెంట్ అని. దేశవ్యాప్తంగా మ్యాప్ చూడొచ్చు. ఈ మ్యాప్లో ఇన్ని రాష్ట్రాలు ఉంటే ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1గా ఉంది. ఇక్కడ పక్కన డీటెయిల్స్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ వాటా ఎంత అంటే 25.3%. అంటే దేశం ఈ 9 నెలల కాలంలో ఆకర్షించినటువంటి పెట్టుబడుల్లో నాలుగో వంతు ఒక ఆంధ్రప్రదేశ్కి వచ్చినాయి. ఇది చాలా పెద్ద రాష్ట్రాలు ఉండగా, ఇంతకుముందే చెప్పాను, మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ అనేవి పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన రాష్ట్రాలు. ఇవి కాకుండా గుజరాత్ కూడా చాలా అభివృద్ధి చెందిన రాష్ట్రం. ఇక ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాలు చాలా పెద్దవి. అయినా కూడా ఆంధ్రప్రదేశ్కే 25.3%, నాలుగో వంతు ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయంటే మామూలు విషయం కాదు. చాలా పెద్ద అచీవ్మెంట్ కింద లెక్క. మిగతా రాష్ట్రాల పరిస్థితి చూడండి. ఒడిషా ఈ మధ్య పెద్ద ఎత్తున అట్రాక్ట్ చేస్తుంది ఇన్వెస్ట్మెంట్స్ని. ఎందుకంటే అక్కడ రా మెటీరియల్స్ బాగా దొరుకుతాయి, ఖనిజాలు ఎస్పెషల్లీ. ఆ కారణం చేత ఒడిషా కూడా బాగా పెద్ద ఎత్తున వస్తున్నాయి ఇన్వెస్ట్మెంట్స్. 13.1% అన్నారు. అంటే ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్స్లో సగం అన్నమాట. ఆ తర్వాత మహారాష్ట్ర ఉంది, 12.8%. తెలంగాణ ఎక్కడుందో చూడండి, 9.5%. గుజరాత్ ఇంకా వెనకబడింది, 7.1%. తమిళనాడుకి 4.9%. కర్ణాటక కూడా చూస్తే మరి 2.1% మాత్రమే ఉన్నాయి కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్. అంటే ఒక మాట చెప్పవచ్చు, అదేంటంటే ఆల్రెడీ తమిళనాడు, కర్ణాటక, గుజరాత్, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాలు ఒక శాచ్యురేషన్ పాయింట్కి వచ్చినాయి. అందువల్ల కొత్త రాష్ట్రాలకి ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది అనేది కొంతవరకు వాస్తవం. కాకపోతే పెద్దగా మ్యానుఫ్యాక్చరింగ్ బేస్ కానీ ఇండస్ట్రియల్ బేస్ కానీ లేనటువంటి రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, వెస్ట్ బెంగాల్ కావచ్చు, పెద్ద రాష్ట్రాలు కదా ఇవన్నీ. వాటికి వెళ్ళాలి. పోనీ ఇక్కడ నిండుకున్నది ఇక్కడ చాలా ఎక్కువైపోయినాయి ఇండస్ట్రీస్ అనుకుంటే గుజరాత్, మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక లాంటి చోట్ల.
కానీ ఆంధ్రప్రదేశ్కే ఇంత పెద్ద ఎత్తున వచ్చింది ఈ 9 నెలల్లో అంటే అది ఖచ్చితంగా ఇప్పుడున్న ప్రభుత్వ ఘనత. అందులోనూ చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ ఇద్దరూ కూడా తీసుకున్నటువంటి ప్రోయాక్టివ్ అప్రోచ్ మూలంగా ఇది సాధ్యమైంది. అసలు మొత్తంగా ఇన్వెస్ట్మెంట్స్ ఎన్ని వచ్చినాయి, అందులో ఆంధ్రప్రదేశ్ వాటా ఎంత అని కనుక చూస్తే ఫైనాన్షియల్ ఇయర్ 2025-26 అంటే ఏప్రిల్ టు డిసెంబర్ 2025 అని 9 నెలల కాలం. సో మొత్తం దేశ స్థాయిలో వచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్ ప్రపోజల్స్, కానీ ఇవన్నీ కూడా కన్ఫర్మ్డ్ అనమాట. 26.6 లక్షల కోట్లు అన్నారు మొత్తం దేశవ్యాప్తంగా వచ్చిన ఇన్వెస్ట్మెంట్స్ అన్ని రాష్ట్రాలకు కలిపి. అందులో 25.3% ఒక్క ఆంధ్రప్రదేశ్కి వచ్చినాయని చెప్పి చెప్పుకున్నాం. అంటే ఎంత? 6 లక్షల కోట్ల రూపాయలకి పైగా. ఆ రకంగా ఇందులో ఇచ్చినట్టు became India's top investment destination ఈ 9 నెలల కాలంలో అనే విషయం అర్థమవుతుంది. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరన్నర కాలంలోనే ఆంధ్రప్రదేశ్ నంబర్ 1గా ఎదిగింది పెట్టుబడులు ఆకర్షించడంలో దేశంలో పెద్ద పెద్ద రాష్ట్రాలతో పోటీపడి. దీనికి రిలెంట్లెస్గా ఈ ప్రభుత్వం, అందులో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చేసినటువంటి ప్రయత్నాలు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎవరు ఎంత తక్కువ చేసి మాట్లాడాలి ఈ విషయంలో అని ప్రయత్నించినా కూడా వాస్తవాలు ఇవి. ఈ విషయాలు వాళ్ళు వీళ్ళు చెప్పటం కాదు, బ్యాంక్ ఆఫ్ బరోడా లాంటి సంస్థలు ఇండిపెండెంట్గా చేసినటువంటి అధ్యయనం ఇది. దీనికి విశ్వసనీయత ఉంటుంది కాబట్టే ఫోర్బ్స్ లాంటి పత్రికలు, దేశంలో మిగతా పత్రికలు కూడా వీటిని ప్రచురించినాయి. ఇక్కడ చెప్పుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే ఇంత భారీ ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయి, 6 లక్షల కోట్ల రూపాయలకు పైగా వచ్చినాయని చెప్తున్నారు కదా 9 నెలల కాలంలో. మొత్తం 2024 జూన్ నుంచి ఇప్పటి వరకు కూడా కూటమి ప్రభుత్వం చేసిన క్లెయిమ్ ప్రకారం అయితే 24 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ప్రపోజల్స్, కన్ఫర్మ్డ్ ప్రపోజల్స్ వచ్చినాయి. అందులో కనీసం ఈ 6 లక్షల కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు ఖచ్చితంగా ప్రపోజల్స్ కన్ఫర్మ్డ్గా వచ్చినాయని చెప్పి ఈ అధ్యయనం చెప్తోంది. అయితే వీటి వల్ల ప్రయోజనాలు ఇమ్మీడియట్గా మనకు కనిపించవు, షార్ట్ టర్మ్లో కనిపించవు. ఇవి చాలా దీర్ఘకాలికంగా ఉంటాయి. ఇవన్నీ సాకారం కావాలి అంటే ఈ పెట్టుబడులన్నీ రావాలి. గూగుల్ తీసుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అది మొదటి దశ అమలు కావడానికే 5 ఏళ్ల పైగా పడుతుంది. మిగతా ఇన్వెస్ట్మెంట్స్ కూడా అంతే. సో ఈ ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా ఇంప్లిమెంట్ అయ్యేసరికి 5 నుంచి 10 సంవత్సరాలు పట్టొచ్చు కనీసం. అంటే ఇప్పుడున్నటువంటి టర్మ్లో ఇవేవి పూర్తి కావు, అందువల్ల వీటి ప్రయోజనాలు ఏవి కనిపించవు, అందువల్ల వీటికి సంబంధించి ఉద్యోగాలు వెంటనే రావు, ప్రభుత్వానికి ఆదాయం వెంటనే పెరగదు ట్యాక్సుల రూపంలో.
ఇవన్నీ కూడా 29 తర్వాత టర్మ్లో, అంటే ఆ తర్వాత ఎలక్షన్స్ తర్వాత వచ్చేటువంటి టర్మ్లో కొంతవరకు కనిపించవచ్చు. అప్పుడు ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి ఇవన్నీ పాజిటివ్ డెవలప్మెంట్స్గా ఉంటాయి. ఎందుకంటే ఒకవైపు ఉద్యోగాల కల్పన జరుగుతుంటుంది, ఈ ఇండస్ట్రీస్ అన్నీ అప్పటికి ఆపరేషన్స్ మొదలు పెడితే దానికి తోడు గవర్నమెంట్ కూడా పెద్ద ఎత్తున ఆదాయం పెరుగుతుంది ట్యాక్సుల రూపంలో. గతంలో కూడా అట్లానే జరిగింది. 1995 2004 మధ్యకాలంలో కొత్తగా మొదలుపెట్టి ఈ IT సెక్టర్ని డెవలప్ చేయటం, ఇతరత్రా ఫార్మాస్యూటికల్ ఇట్లాంటి ఇండస్ట్రీస్ని కూడా డెవలప్ చేశారు. కానీ అవన్నీ మెచ్యూర్ అవ్వడానికి, ఒక దశకు చేరుకోవడానికి, వాటి ద్వారా ఉపాధి కలగటానికి జనానికి, అంటే ఉద్యోగాలు రావడానికి, అట్లాగే ప్రభుత్వానికి ఆదాయం పెరగడానికి పెద్ద ఎత్తున చాలా టైం పట్టింది. 2004 తర్వాత కానీ జరగలాది. అప్పుడు వైఎస్ఆర్ వచ్చారు అధికారంలోకి. వైఎస్ఆర్ వచ్చిన తర్వాత వీటి ఫలితాలు కనిపించడం ప్రారంభించినాయి. దానివల్ల ప్రభుత్వానికి ఆదాయం కూడా పెరిగింది. చేతిలో డబ్బులు ఉండటం వల్ల వైఎస్ఆర్ గారు అప్పట్లో భారీ ఎత్తున ఖర్చు పెట్టడానికి అవకాశం దొరికింది చాలా సంక్షేమ పథకాలకి. 2008-9 నాటికి పీక్ వెళ్ళింది ఏపీ ఆదాయం, ఎందుకంటే పెరిగినటువంటి పన్నుల కారణంగా, రాబడి కారణంగా. ఇప్పుడు కూడా అదేవిధంగా జరుగుతుంది. 29 తర్వాత ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ కాలంలో అభివృద్ధి కనిపిస్తుంది. ఆ రకంగా చూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, కష్టపడి తీసుకొస్తున్నారు ఇంత పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ని. వీటి ఫలితాలు ఇప్పటికిప్పుడు కనిపించవు కాబట్టి 2029 ఎన్నికల్లో వీటి వల్ల రాజకీయంగా ఎటువంటి ప్రయోజనం ఉండదు. కాకపోతే దీర్ఘకాలికంగా ఆంధ్రప్రదేశ్కే వీటి వల్ల లాభం, ఏపీ ప్రజలకే వీటి వల్ల లాభం. ఆ విషయాన్ని గ్రహించగలిగేట్టు చేయగలిగితేనే టీడీపీకి లేకపోతే కూటమి ప్రభుత్వానికి ఏమన్నా ప్రయోజనం ఉంటుంది. కానీ లేకపోతే ఈ పడిన కష్టం అంతా బూడిదలో పోసిన పన్నీరు, లేకపోతే అత్త సొమ్ము అల్లుడికి దానం చేసినట్టుగా నెక్స్ట్ వేరే గవర్నమెంట్ కనుక వచ్చిందనుకోండి, వాళ్ళకి ఈ ఫలాలు దక్కుతాయి.